మామిడాల యశస్విని అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాజకీయాలంటే చాలా ఇష్టమే, కానీ ఏనాడు కూడా రాజకీయాలకి రావాలని అనుకోలేదు, అలాగే ఎలాంటి ప్రయత్నము చేయలేదు. కానీ అనుకోకుండానే రాజకీయాలకు వచ్చారు, పోటీ చేశారు, గెలిచారు, ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగుపెట్టారు. పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి మరి ఆవిడ మనతో ఉన్నారు. మరి ఆవిడ ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఆవిడ అడిగి తెలుసుకున్నాం. హలో మేడం, నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
ఫలితాలు తెలిసిన రోజు ఎలా ఫీల్ అయ్యారు? శాసనసభలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా ఫీల్ అయ్యారు? మీ స్పందన ఏంటి?
ఫలితాలు తెలిసిన రోజు చాలా ఉత్సాహంగా, సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే